హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, ఈరోజు ఈ యొక్క ఇంటి పై కప్పు రేకుల షెడ్ వేయడం రేకులు వచ్చేసి J S W colouron plus A Z one fifty రేకులు అండి. ఈ యొక్క రేకులకు ధర ఎంత పడుతుందో తెలుసుకుందామండి.
ఈ యొక్క రేక్ కంపెనీ వచ్చేసి J S W colouron plus. రేకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం. ఈ యొక్క రేకు ఏజెడ్ వన్ ఫిఫ్టీతో వస్తుంది. ఏ అంటే అల్యూమినియం సిలిండర్ జింక్ కోటింగ్ అండి. వన్ ఫిఫ్టీ అనేది అల్యూమినియం జింక్ కోటింగ్ పర్సెంటేజ్ అండి. ఈ యొక్క రేకులు ఏజెడ్ వన్ ఫిఫ్టీతో వస్తాయి కాబట్టి ఎక్కువ కాలం జంగు రాకుండా అవుతాయండి.
ఒక రేకు మందం వచ్చేసి జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం. ఒక రేకు వెడల్పు అయితే మూడు వందల ఫీట్లు ఉందండి. ఈ యొక్క రేకు రన్నింగ్ ఫీట్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు పడుతుందండి. పదహారు ఫీట్ల పొడవు రేకండి వచ్చేసి రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి ఒక రేక్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచన చేస్తున్నాను అండి. ఈ వీడియో నేను జగిత్యాలలో చేస్తున్నాను అండి. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను తారీఖు చేస్తున్నాను అండి.
రెండు సెలెక్ట్ చేయండి.
వీడియో అందరికీ సరే అండి. Thank you for watching.